ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి ప్రధాన కారణం ఏందయ్యా అంటే, మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందో రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల బడ్జెట్లో బీసీలకు కేటాయించింది ఏమన్నా ఉందా అంటే అది కేవలం గాడిది గుడ్డ అనే చెప్పొచ్చు. ఎందుకంటే జనాభాలో యాభై ఆరు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకు ఈరోజు ఎక్కడ కూడా పట్టించుకోకుండా గతంలో గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ ప్రభుత్వం ఎట్లయితే బీసీలను నిర్లక్ష్యానికి గురి చేసిందో, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగకుండా చేసిందో, అదే రకంగా ఈరోజు కొత్తగా వచ్చిన రేవంత్ సర్కార్ కూడా అట్లనే చేస్తూ ఉంది. మేము ఈరోజు ప్రభుత్వానికి చేస్తున్న డిమాండ్లు ఏందయ్యా అంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు బీసీలకు ఇప్పటిదాకా ఇవ్వలేదు. చేతి కుల వృత్తులదారులకు బడ్జెట్లో సముచితమైనటువంటి స్థానం కల్పించలేదు. అలాగే ప్రతి జిల్లాకు బీసీలకు గ్రంథాలయాలు కట్టిస్తామని చెప్పారు, కట్టించలేదు. బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తామన్నారు, ఏర్పాటు చేయలేదు. తర్వాత గౌడ, పద్మశాలి ఇట్లాంటి అన్ని కులాల వారికి వాళ్ళ కుల వృత్తుదారులకు సంబంధించి బీసీలకు ఏవేవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ చేస్తామని చెప్పారు, చేయలేదు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వేల కోట్ల రూపాయలను బీసీ కార్పొరేషన్కి ఇచ్చి యువతను వ్యాపార రంగంలో అభివృద్ధి చెందడం కోసం వాళ్లకు అన్ని రంగ అన్ని రుణ సదుపాయాన్ని జీరో వడ్డీతోని రుణ సదుపాయాన్ని కూడా కల్పిస్తామని చెప్పారు. అట్లా కూడా చేయలేదు. కాబట్టి ఈరోజు బీసీలను నట్టేట ముంచుతున్నారు. బీసీలు రాజకీయంగా ఎదగకుండా, సామాజికంగా ఎదగకుండా విద్యకు దూరం చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది, రాబోయే రోజుల్లో కనుకంగా బీసీల పట్ల ఇట్లాంటి ఉదాసీన వైఖరి, అనుచిత వైఖరి, నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరి ప్రదర్శిస్తే తప్పకుండా వచ్చే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరపున ఇంతకంటే ఇంకా రెట్టింపు రెట్టింపు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.